హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి అని చెప్పడానికి కూడా నాకైతే నోరు రావట్లేదనమాట. ఎందుకంటే అంత హెల్తీగా అయితే లేమండి. ఊరెళ్ళాం కదా, ఊరెళ్ళేటప్పుడు మంచి జోష్ మీద వెళ్ళాము, మంచి షాపింగ్ చేసుకొని వచ్చాం. కానీ వచ్చిన తర్వాత అయితే మాత్రం ఒక్క రోజైతే బాగానే ఉన్నామండి. ఇంకా ఆ తర్వాత నుంచి కొద్దిగా సిక్ అవ్వడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే వెదర్ అండి, బెంగళూరులో చలి అయితే బీభత్సంగా ఉందండి. ఇదైతే మా ట్యూస్డే రోజు వ్లాగ్ అనమాట. లేవగానే సహస్ర కోసం అయితే అన్నానికైతే ముందు రోజు కడిగి పెట్టేసుకుంటున్నాను. కొద్దిగా కష్టమైనా సరే ముందు రోజు బియ్యం కడిగేసుకొని పెట్టేసుకుంటున్నాను. పొయ్యి తుడుచుకొని బియ్యం కడిగేసుకొని ఏమైనా కూరగాయలు ఉంటే కూడా కొన్ని కొన్ని అయితే ముందు రోజు కట్ చేసుకుని పెట్టుకుంటున్నాము. ఈ చలికి కొంచెం 10 నిమిషాలు లేట్గా లేచినా కూడా పనులు అయితే తొందరగా అయిపోతాయి కదా అని చెప్పి ఇక పనులు అయితే ముందు రోజే రెడీగా చేసేసుకుని పెట్టేసుకుంటున్నాను. లేవగానే అన్నానికైతే ఆన్ చేసేసుకున్నాను. ఇటు అన్నం అయితే ఉడుకుతుంది, ఇంక ఈ పక్కన పాస్తా పెడుతున్నాను. కొర్రల పాస్తా తీసుకొచ్చాను అనమాట. కొర్రలతో చేసిన పాస్తా ఉంటే నేను మొన్న విజయవాడలో కొనుక్కొని వచ్చాను. అవైతే సహస్ర వరకే చేశానండి, కొద్దిగా చేశాను. ఇంకా రైస్లోకి అయితే దొండకాయ కర్రీ, దొండకాయ ఫ్రై అండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నేనైతే ఉప్పు పట్టిస్తాను. కళ్ళుప్పు ఉంటుంది కదా, ఈ ముక్కలకి ఉప్పు పట్టించేసి పిసికేస్తాను. అలా చేస్తే ఏంటంటే దొండకాయ తొందరగా అయిపోతుంది. పైగా అలానే పెట్టమని చెప్తున్నారండి. అందుకని నేనైతే నాకు అలానే అలవాటు అయిపోయింది. ముక్కలకి ఉప్పు పట్టించేసి మొత్తం వాటర్ అంతా స్క్వీజ్ చేస్తానండి ఒక 10 నిమిషాల తర్వాత. పిల్లలకైతే ఇలా చేస్తే చాలా ఇష్టము. ఇంకా అందుకని సహస్ర వరకు మాత్రమే దొండకాయలు కట్ చేశాను. ఎందుకంటే మార్నింగ్ అందరూ చేయాలంటే దొండకాయలు బాబోయ్ ఒక మాట మన మాట అస్సలు వినవు కదా, చాలాసేపు పడుతుంది కట్ చేయాలంటే. అందుకని తన వరకు ఒక 10 కాయలు అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. దొండకాయలు కూడా నేను మొన్న ఊరి నుంచి వచ్చేటప్పుడే తీసుకొని వచ్చానండి. దొండకాయలండి అంటే ఇవన్నీ కాదండి, చాలా వరకు వెజిటేబుల్స్ నాకు అక్కడ టేస్ట్ ఇక్కడ టేస్ట్ డిఫరెన్స్ అయితే తెలుస్తుంది. అందుకని దొండకాయలు కూడా చిన్న చిన్న కాయలు భలే ఉన్నాయి ఫ్రెష్గా, అవి కూడా కొంచెం అయితే తీసుకొని వచ్చేసి ఇక నా పార్ట్ అయితే నేను పడుతున్నాను. నాకు తెలుసులే దొండకాయలు కట్ చేయాలంటే చాలా కష్టమని, కానీ మా పిల్లలకైతే దొండకాయ కూర ఇట్లా చేస్తే చాలా ఇష్టము. ఇంకా అందుకని వాళ్ళ కోసం మెయిన్ తీసుకొచ్చేసాను. అసలు చలండి ఎట్లుంటుందంటే ఏ పని చేయబుద్ధి కావట్లేదు. ఎవరన్నా చేసి పెడితే తిందామా అన్నట్లుగా ఉంటుంది. దుప్పటి కప్పుకుని అలానే టీవీ ముందు పడుకుని ఉంటే ఎవరన్నా చేసి పెడితే బాగుండు, వేడి వేడిగా చేసిస్తే బాగుండు అన్నట్లుగైతే <laughs> అనిపిస్తుందండి. వాతావరణం అంత చల్లగా ఉంది. ఈవెన్ నేను ఇప్పుడు మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నా వాయిస్ అబ్జర్వ్ చేసే ఉంటారు. జలుబు చేయలేదు కానీ అంటే నా వాయిస్ విన్న వాళ్ళు ఏంటంటే మీకు జలుబు చేసిందా అని అంటున్నారనమాట. అలా ఉంటుంది వాయిస్, దగ్గైతే వస్తుంది. తలుపులన్నీ వేసేస్తున్నామండి, ఒక్క కిటికీ కూడా ఓపెన్ చేయట్లేదు. కింద కార్పెట్టు చాపులు అన్నీ వేసేసి హాల్లోనే ఉంటున్నాము. అయినా కూడా ఒక్క వరుసగా ఎవరో ఒకరు సిక్ అంటే సిక్ అవ్వడం అంటే సివియర్గా కాకపోయినా కొంచెం లైట్గా జ్వరము, లైట్గా జలుబు అలా అయితే వస్తూ ఉన్నాయి. ఇంకా నేను వ్లాగ్స్ అయితే రోజు షూట్ చేశాను కానీ నాకు పోస్ట్ చేయడానికి కూడా కుదరట్లేదండి. ఈ మా సహస్ర పాప ఏమో వెళ్ళేటప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు మంచిగా వెళ్ళింది, వచ్చేటప్పుడు జ్వరం అంటించుకొని వచ్చింది. వైరల్ ఫీవర్స్ అయితే ఉన్నాయంటండి. పాపం వచ్చేటప్పటికి సిక్ అయిపోయి వచ్చింది. దాని దగ్గర నుంచి చిన్నోడికి వచ్చింది. ఇంకా నాకు ఇక మెయిన్ నాకు ఇంపార్టెంట్ అది కదండి, టైం అయితే సరిపోవట్లేదు వాయిస్ ఓవర్ ఇచ్చి వ్లాగ్స్ పెట్టడానికి.
కానీ నా దగ్గర అన్ని వ్లాగ్స్ కావాల్సిన ఫుటేజ్ ఉన్నా కూడా నేనైతే మన ఛానల్ అయితే పోస్ట్ చేయట్లేదు. ఒకళ్ళైతే అడిగారు ఏంటండి మీరు వీడియోస్ పెట్టట్లేదు అని. నాకైతే హ్యాపీగా అనిపించింది కానీ బట్ నేనైతే ఏం చేయలేను కదండి. నాకు కొంచెం ఖాళీ ఉన్నప్పుడే వ్లాగ్స్ పెడతాను. ఇంక ఇక్కడైతే పాస్తా కోసం అయితే ఫస్ట్ కొద్దిగా బటరు, కొద్దిగా ఆయిల్ వేసేసుకొని టమోటా కెచప్ వేసానండి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేసేస్తుంటాను. టమోటా కెచప్ వేసాను. అలానే ఈ పాస్తాలో వాళ్ళే మసాలా ప్యాకెట్ ఇచ్చారండి, చిన్న ప్యాకెట్. ఆ పొడి కూడా వేసి కొద్దిగా ఉప్పు వేసి కలిపిన తర్వాత అప్పుడు ఉడకబెట్టుకున్న పాస్తా కూడా వేసేసానండి. ఈ పాస్తా ఏంటోనండి మామూలు పాస్తా లాగైతే లేవు, ఇట్లా వేయగానే కొద్దిగా ముక్కలు ముక్కలుగా అనిపించాయి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అయితే రేటు కూడా చాలా ఉందిలేండి. మామూలు పాస్తా కేజీ కొనుక్కుంటే కొర్రలు ఈ పాస్తా అయితే ఒక పావు కేజీ వచ్చాయన్నమాట. అంత రేటు డిఫరెన్స్ అయితే ఉంది. బట్ టేస్ట్ అయితే చూద్దాము, నచ్చితే కనుక మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తెస్తూ ఉండొచ్చులే అని చెప్పేసి ఒక పావు కేజీ ప్యాకెట్ మాత్రమే తీసుకొచ్చానండి. లోకి దొండకాయ అండ్ అన్నం అయితే వండేసాను కదండి. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పాస్తా చేసేసాను. ఇంకా రాత్రి వండిన అన్నం అయితే ఉంది. ఇంకా అన్నము ఖాళీ చేయాలంటే బెస్ట్ సొల్యూషన్ నాకేంటంటే పులిహోర, లెమన్ రైస్. లెమన్ రైస్ చేస్తే మా చిన్న పాపకి ఇష్టమే, పెద్ద పాపకి ఇష్టమే, చక్కగా తినేస్తారు. సరే సహస్ర కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు కొంచెం తింటుంది కదా అని చెప్పేసి ఇంకా అన్నం అయితే నేను అన్నం తాలింపు అంటే అదండి నిమ్మకాయ పులిహోర అయితే చేసేసాను. అదైతే ఇప్పుడు ఈ వాతావరణానికి ఇలానే తినాలనిపిస్తుంది, నోటికి కూడా బాగుంటుంది అని చెప్పేసి నిమ్మకాయ పులిహోర అయితే చేసేసాను. ఇదైతే బాక్స్లో పెట్టాలండి, కొద్దిగా తినేసి వెళ్తుంది స్కూల్కి. ఇందులో మా శ్రీనిక అయితే ముందు రోజు కూడా అడిగింది, అమ్మ నిమ్మకాయ పులిహోర అని చెప్పేసి. దానికి ఆ రోజు మార్నింగ్ కూడా చేసి పెట్టానండి. మీరు ఈ మధ్య చూసుంటారు, ఈ మధ్య నా దాంట్లో ఎక్కువ మీకు లెమన్ రైస్ కనిపిస్తూనే ఉంది. ఈ చిన్నదేమో పులిహోర పులిహోర అని అడుగుతూనే ఉంటుంది. అందుకని మేము ఏం చేస్తున్నామంటే కొద్దిగా అన్నం మిగిలిన లేకపోతే అన్నం వండినప్పుడు కొంచెం పక్కన తీసేసి దానికైతే కొంచెం లెమన్ రైస్ అయితే కల్పిస్తున్నానండి. ఇంకెట్లా సరే అడిగింది కదా, అన్నం కూడా మిగిలింది కదా, వాళ్ళిద్దరికైతే వస్తుంది కదా అని చెప్పేసి, వాళ్ళిద్దరికే కదండి, మాకు కూడా కొంచెం వచ్చిందిలే, ఇంకా లెమన్ రైస్ అయితే కలిపేసుకున్నాము. ఎందుకోనండి ఇప్పుడు వాతావరణం అటు ఇటు కాకుండా ఉంది. తుఫాన్ అంటున్నారు, ఆ తుఫాన్కేమో వర్షం పడుతుంది, ఆ వర్షము చలి బీభత్సంగా అసలు రెండు మిక్స్ అయిపోయి ఇటు ఎండ వస్తున్నా కూడా ఈ చలే డామినేట్ చేస్తుందండి. వెళ్ళి ఎండలో కూర్చున్నా కూడా ఎండ తగలట్లేదు, చల్లటి గాలి తగులుతుంది. అసలు ఇక్కడ అందరూ ఆల్మోస్ట్ అలానే ఉన్నారండి. అందరికి ఎవరు చూసినా జలుబులు, దగ్గులు, జ్వరాలు. నేను కూడా వాయిస్ ఓవర్ ఇస్తూ మధ్య మధ్యలో బ్రేక్ చేస్తూ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా అండి. దగ్గు వస్తుంది నాకు కూడా. ఇంకా కషాయం అయితే పెట్టుకుంటున్నానండి. అంటే కషాయం అంటే మేము వాటర్లో ధనియాలు, తర్వాత అల్లము, మిరియాలు నూరేస్తాను, కొద్దిగా బెల్లము, ఇవన్నీ కూడా వేసేసి లీటర్ నీళ్ళకి పావు లీటర్ నీళ్ళు వచ్చేదాకా మరగనిస్తామండి. మరగనిచ్చి ఒక టీ గ్లాస్ ఉంటుంది కదా, టీ గ్లాస్కి ఒక ముప్పావు గ్లాస్ అయితే తాగుతాను, ఎక్కువైతే తాగకూడదు. మళ్ళీ ఒక ముప్పావు గ్లాస్ తాగుతాను. మళ్ళీ పడుకునేటప్పుడు అంటే ఇప్పుడు 8ంటికి పడుకుంటున్నాను అనుకోండి, 7:30కి అలా అయితే తాగుతాను. అప్పుడు కొంచెం ఫ్రీగా అనిపిస్తుంది. సో అలా అయితే తాగేస్తున్నామండి. మీకు ఎవరికైనా అంటే కషాయం ఎలా చేసుకోవాలో తెలియకపోతే కనుక ఇలా చేసేసుకోండి, బాగుంటుంది. బట్ నేనైతే మా వారు పెట్టారు కషాయం, నాకు బాగా పర్ఫెక్ట్గా అయితే రాదు, మా వారిది బాగా పెడతారనమాట.
నేనైతే షూట్ చేయలేదండి. ఈసారి గ్యారంటీగా షూట్ చేసి మన ఛానల్లో అయితే పెట్టేస్తాను. అంటే ఇది ఆల్మోస్ట్ అందరికీ ఒక్కొక్కరు ఒక రకంగా పెడతారులేండి కషాయము. నేను ఇలా పెట్టుకుంటాను అంటే ఎవరికైనా తెలియదు అనుకుంటే వాళ్ళు మాత్రమే చూడండి, తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఏమనుకోకండి బాబు, ఈ కషాయం మాకు రాదా ఏంటి, ఇది కూడా పోస్ట్ చేశారని. ఇది కేవలం ఎవరికైతే రసాయం అనండి, కషాయం పెట్టుకోవడం రాదు వాళ్ళకి మాత్రమే చెప్తున్నానండి. నాకు భయం అండి, మళ్ళీ ఏంటో ఇవన్నీ చెప్తుంది అంటది అనుకుంటారేమో అని అదొక ఫీలింగ్ ఉంటుంది నాకు. ఇంకా ఇక్కడైతే పులిహోర కలిపేసాను, ఉప్పు చూసుకున్నానండి. ఉప్పు చూసుకొని కొంచెం తక్కువ ఎక్కువైనా కూడా ఉప్పు కలిపేసుకుంటాను. ఈ మధ్య ఎందుకనండి ఒక 20 డేస్, ఒక 3 వీక్స్ నుంచి మా వాడేమో నిద్రలో బాగా కదిలిస్తున్నాడు, డిస్టర్బ్ చేస్తున్నాడు. నాకేమో నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది. నైట్ ఏమో ఇంక నిద్ర సరిగ్గా ఉండక ఎర్లీగా ఏం తినకుండా పడుకోవడము, పొద్దున్నే లేవగానే బీభత్సంగా ఆకలేస్తుంది. ఇంకా ఆకలేసినప్పుడు ఏంటంటే ఇక మనమేమో, నాకేమో అలవాటు లేదండి, ముందు గబక్కన పెట్టుకుని తినే అలవాటు లేదనమాట. మా వారికి పెట్టాలి, మా పిల్లలకి పెట్టాలి, అయాన్షికి పెట్టాలి, అలా పెడుతూ ప్యారలల్గా నేను తింటూ ఉంటాను ఆ అలవాటు. ఇంకా నాకు కోపం వస్తూ ఉంటుంది ఆకలి మీద. ఒకసారి మా వారు అయితే అరుస్తున్నారనమాట, నువ్వు తినేసి, నువ్వు తిని మాకు పెట్టు, మాకు అర్జెంట్ ఏం లేదు కదా, నువ్వేమో నైట్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది స్లీపు, నువ్వు తినేసేయి, లేకపోతే హెల్త్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి అరుస్తున్నారు. అందుకని ఈ మధ్య కొంచెం వాళ్ళకి అటు పెడుతూ ఇటు ఆమ్లెట్ వేస్తూ నేను అక్కడ బౌల్లో పెట్టుకుని తినడము అలా అయితే చేస్తున్నా అండి. ఇంకా మా వారికి అయితే వెజిటేబుల్ ఆమ్లెట్ ఒకటి వేసేస్తున్నా, ఒక రెండు అయితే వేస్తున్నానండి. ఇది నిజమేనండి, తినకుండా వాళ్ళందరికీ చేసేస్తుంటే నాకు ఆకలి అయ్యి మధ్యలో పిల్లల్ని అరుస్తూ ఉన్నాను. ఇంక అందుకని మా వారైతే నన్ను అరుస్తున్నారు, నువ్వు తినేసేయ్, నువ్వు తిని పిల్లలకైతే పెట్టు, పాపం వాళ్ళని ఎందుకు అరుస్తావు, వాళ్ళు ఎవరు అడగట్లేదు కదా, అంత కాకపోతే పాలు ఇచ్చేసేయి, ఈ లోపల నువ్వు తినేసి వాళ్ళు పాలు తాగిన తర్వాత ఒక అరగంట టిఫిన్ పెట్టేసేయి అంటుంటే ఇంక నేను కూడా ఎక్కువ అలానే చేసేస్తున్నాను టిఫిన్ అయితే. అటు పని చేసుకుంటూ అయితే పని ఆపనండి నేను, అటు పని చేసుకుంటూ ప్లేట్ పక్కన పెట్టుకొని తింటూ వంట అయితే అందరికైతే చేసి పెట్టేస్తాను. నాకు అసలు వాయిస్ కూడా మీరు గమనించే ఉంటారు, అసలు బాగా డల్గా అనిపిస్తుంది. మొన్న కొద్దిగా ఒక 4 డేస్ బయట ఫుడ్ అయితే తిన్నాం కదండి, మాకేమో అలవాటు లేదు బయట ఫుడ్. అలవాటు ఉందా లేదా కాదులేండి, పాపం అలవాట్లు ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ తినలేకపోతున్నారు. అందరిని అబ్జర్వ్ చేస్తున్నాను కదా, కొంతమంది చేసుకునే సిచ్యువేషన్ లేక పాపం బయట ఫుడ్ తెప్పించుకొని తింటారు రోజు. వాళ్ళు కూడా చెప్తారండి, ఎంత తెప్పించుకుంటామో మాకైతే పడట్లేదు కానీ తప్పట్లేదని. ఇక మనం ఇంట్లో రోజు చేసుకొని చక్కగా ఇంట్లో చేసుకుని తినేవాళ్ళము, ఒక్కసారిగా బయట 4 రోజులు తినేసరికి మాకు కూడా చాలా డిఫరెన్స్, బోర్ కొట్టేసిందండి నిజంగా చెప్పాలంటే. ఎంత బోర్ కొట్టిందో అంత బోర్ కొట్టింది. మా శ్రీనిక ఫస్ట్ రోజు వెళ్ళగానే చిన్న పునుగులు చిన్న పునుగులు అని బాగా తెప్పించుకుంది. రెండో రోజు కొంచెం తిన్నది, ఇంకా మూడో రోజు మాత్రం నాకొద్దు నాకొద్దు అని దానికి మొహం మొత్తిందనమాట. మాకు కూడా అంతేనండి.
చట్నీలు చాలా బాగుంటాయి అక్కడైతే. అయినా కూడా 2 రోజులు బాగా ఎంజాయ్ చేసాం. కానీ మూడో రోజు ఇంక విసుగొచ్చేసింది. ఇంట్లో చేసుకొని తినే సిచ్యువేషన్ కాదు అది. ఎవరు ఉండట్లేదు కదండి ఆ ఇంట్లో. ఇంకా మళ్ళీ అన్నీ మొదలెత్తుకోవడం అంటే నాకు కష్టము. అందులో గబగబా రెడీ అయిపోయి మేము మళ్ళీ రోజు విజయవాడ వెళ్ళేవాళ్ళం షాపింగ్కి. నేను ఇంక వంట చేస్తా కూర్చుంటే మేము వెళ్ళింది ఇంత దూరం, ఇక్కడి నుంచి పడతా పడతా వెళ్ళిందే షాపింగ్ చేసుకోవడానికి. ఇంక ఇవన్నీ చేస్తా కూర్చుంటే, వంట చేసుకుంటా కూర్చుంటే వేస్ట్ అయిపోతుంది టైం అంతా అని చెప్పేసి అక్కడికి మేము విజయవాడలో సాధ్యమైనంత వరకు రెస్టారెంట్స్కి, పెద్ద పెద్ద రెస్టారెంట్స్కి వాటికి వెళ్ళకుండా అక్కడ మామూలు హోటల్ అంటే ఇట్లా ఇళ్ళలో పెట్టుకొని చేస్తారండి, బ్రాహ్మణ హోటల్ అని అట్లా కొన్ని కొన్ని ఉంటాయండి. ఇంకా అలాంటి వాటికే వెళ్ళాము. ఇంకా అలాంటి వాటికి వెళ్ళినా కూడా ఎట్లయినా కొంచెం తేడా ఉంటుంది కదండి, డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా. మొత్తానికి నాకు ఆ ఎఫెక్ట్ అయితే బాగా తెలిసింది. ఇప్పుడు బయటికి వెళ్ళి తినాలంటే మొహం మొత్తుతుంది. ఇప్పుడు ఒంట్లో బాగాలేదు, పోనీ తీసుకొస్తాను మా వారంటున్నా కూడా వద్దైతే చెప్పాను అనమాట.
Good morning. So Sahasra అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, శ్రీనికి అయితే వెళ్ళలేదండి. సో అందరు బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇంక ఇవాళ అయితే సాయిబాబా గుడికి వెళ్దామని రెడీ అవుతున్నాము. ఆల్మోస్ట్ రెడీ అయ్యామండి. ఇంకొక 10 మినిట్స్లో అయితే వెళ్ళిపోతాము. ఇది వచ్చిన తర్వాత అయితే వంట చేస్తానమాట. హయాన్షిని అయితే తీసుకెళ్ళట్లేదండి, చల్లటి గాలి వస్తుంది. శ్రీనికాని ఒక్కదాన్ని అయితే తీసుకొని వెళ్తాను. అనేది కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
దత్తాత్రేయ జయంతి రోజు అయితే మేము సాయిబాబా గుడికి వెళ్ళామండి. ఇక్కడ సాయిబాబా గారిని చూపిస్తున్నాను కదా, ఆ సాయిబాబా అయితే మైనంతో చేశారండి. చాలా అంటే అసలు ఎంత సెక్యూర్డ్గా పెట్టారంటే భలే, అసలు అచ్చం ఒరిజినల్ మనిషిని చూసినట్టయితే ఉందండి. అసలు ఒరిజినల్ మనిషిని అక్కడ, ఒరిజినల్ సాయిబాబా అక్కడ కూర్చున్నట్లుగా ఉందన్నమాట. అంత బాగుంది. ఇంకా పక్కనే ఇది సాయిబాబా టెంపుల్ అండి. సాయిబాబా టెంపుల్కి వెళ్ళేసి ఇంకా ప్రశాంతంగా ఒక పావు గంట అలా కూర్చొని ఇంటికైతే వచ్చాను. ప్లాన్ లేదండి, ప్లాన్ ఉంటే కనుక ప్రసాదం చేసుకొని వెళ్దాం అనుకున్నాను, ఎప్పుడో అనుకున్నాను అంతకుముందు. ఇదేమో అప్పటికప్పుడు అనుకొని రెడీ అయితే వెళ్ళిపోయాము. వెళ్ళి గుడికి వెళ్ళి ఇంటికి వచ్చేసాము. ఇంటికి రాగానే ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానండి. ఇవి దోసకాయలు, ఆంధ్రాలో ఉండే దోసకాయలు అండి ఇవి. ఆంధ్రాలో కూడా రాయలసీమ సైడ్ అయితే దొరకవండి. అంటే పక్కన ఆంటీ వాళ్ళు చెప్తుంటారు, ఇవి మా వైపు మాత్రమే దొరుకుతాయి. ఇంకా నేను ఎప్పుడైనా ఇంటికి వెళ్ళినా ఎవరన్నా వస్తున్నా ఫస్ట్ తెప్పించుకునేది వంకాయలు, దోసకాయలు. నేను చాలాసార్లు వీడియోలో చెప్పాలండి. ఇంక ఇక్కడైతే టేస్ట్ చూస్తున్నాను, దోసకాయ ఎలా ఉందని చూస్తే చేదైతే లేదు, చక్కగా విత్తనాలు కానీ అంత బాగుంది. మొత్తం చేదు లేకుండా కమ్మగా బాగుందండి. అంటే కమ్మగా కాదండి, పుల్లగా ఉంటాయి దోసకాయ. పులుపు ఉంటేనే ఈ కాయ టేస్ట్ ఉంటుంది కూర. ఇంకా చక్కగా కట్ చేసుకున్నాను. ఈ దోసకాయలు రాగానే మా వారు ఫస్ట్ అడిగేది దోసకాయ టమాటా. కొద్దిగా ఒక సీక్రెట్ ఉందండి, అది చెప్తాను, అది వేస్ట్ చేస్తానమాట. మీరు నవ్వుకోవద్దు మళ్ళీ ఆ సీక్రెట్ ఏంటో చెప్పిన తర్వాత. ఇంకా కర్రీ నెక్స్ట్ దోసకాయ పప్పు అయితే అడుగుతారు. ఇంకా నేనైతే దోసకాయ కూర చేసేస్తున్నాను. టమోటాలు ఇంకా మరీ అంతకుముందు కొంచెం ఎక్కువ వేసేదానండి, ఇప్పుడు చలిగా ఉంది కాబట్టి ఒక 4 టమోటాలు మాత్రమే వేసాను. ఇంకా దోసకాయ ముక్కలు కూడా కట్ చేసుకుని టమాటా ముక్కలు, ఉల్లిపాయల ముక్కలు కూడా కట్ చేసుకున్నానండి. ఇంకా దోసకాయతో మేము పచ్చడి ముక్కలు అంటాము.
పచ్చడి ముక్కలు, అలాగే దోస ఆవకాయ అంటారు. అంటే మనం మామిడికాయ పచ్చడి ఆవకాయ ఎలా పెట్టుకుంటామో అలానే పెట్టుకుంటామండి. ఇంక ఇక్కడైతే పసుపు పాలు కాగబెట్టుకుంటున్నాను, తాగడానికి దగ్గు వస్తుందని చెప్పేసి. ఇంకా అక్కడ రేగిపళ్ళు ఉంటే బాగా తిన్నాను కదండి, దగ్గు వచ్చేసింది. ఇక దానికోసం అయితే పసుపు పాలు కాగబెట్టుకొని నేను, అమ్మ, శ్రీనిక, సహస్ర, ఈయన అందరం అయితే తాగేసాము. ఈ దోసకాయ కూర మనకి బాండీలో కంటే కూడా ఇట్లా తెల్ల గిన్నెలో అయితేనే బాగా వస్తుందండి. ఇంకొక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకొని పసుపు, అలాగే కరివేపాకు వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని ఒక 2 నిమిషాలు అవి వేగిన తర్వాత ఆనియన్స్ కూడా ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత టమోటాలు, దోసకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే ఈ చలికాలం టమోటా ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదండి. కాకపోతే కొన్నిట్లో కంపల్సరీ. అందులో ఇప్పుడు ఏంటంటే నేను అందులో టమోటా ఎందుకు వేసానంటే ఈ కర్రీలో టమోటా వేయకపోతే అసలు బాగోదండి, అందుకని చెప్పి టమోటా <laughs> వేసాను. ఇంకా రసంలో చారులో అయితే మామూలుగా అయితే రసం అది టమోటా వేస్తాను, కానీ ఈ చలికాలం అయితే స్కిప్ చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలకి జలుబు చేస్తుంది, మనకు కూడా జలుబు చేస్తుంది, దగ్గు వస్తుందని ఎక్కువ శాతం టమోటా అయితే చాలా వరకు మీరు కూడా స్కిప్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసేసుకున్నానండి. ఈ దోసకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇందాకైతే చేసుకున్నాను కదా, ఆ టమోటా ముక్కలు కూడా వేసేసుకొని నీళ్ళ మూత అయితే పెడతానండి. అంటే ఇప్పుడు యాక్చువల్గా ఈ వీడియోస్ ఆంధ్రాలో ఉండే వాళ్ళు కూడా చూస్తున్నారు, తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నారు కొంతమంది, తెలిసిన వేరే వాళ్ళు కూడా ఉన్నారు, తెలియని వాళ్ళు కూడా ఉండే ఉంటారు. నవ్వుకోకండి, దోసకాయ కూర కూడా ఎంత ఇదిగా చూపిస్తుంది. ఎందుకంటే ఏదైనా మన దగ్గర లేదు, మనకి ఎక్కువ దొరకదు అనుకుంటే దానికి అంత వాల్యూ ఇస్తాం. మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే దానికి వాల్యూ ఉండదండి. అక్కడ ఉన్నంత వరకు రోజు దోసకాయ కూర అంటే మామూలుగా అమ్మ వాళ్ళు చేస్తుంటే గోల చేసేవాళ్ళు, ఏంటమ్మా ఎప్పుడు దోసకాయ పప్పు ఇది ఇది అంటారని చెప్పి. అలాంటిది మాకు ఈ వెజిటేబుల్స్ కొన్ని అన్నీ దొరకకపోయేసరికి ఇప్పుడు తెచ్చుకున్నప్పుడు అదే జాగ్రత్తగా బంగారం దాచిపెట్టుకున్నట్టుగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని జాగ్రత్తగా అయితే చేస్తానండి. నేనే కాదు, నా అలానే చాలామంది అలానే చేస్తుంటారు కదా. మనకు దొరకని వెజిటేబుల్స్ కనుక దొరికితే ఎంత జాగ్రత్తగా వండుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము కదా. అందులో మా వారికి అయితే ఈ కర్రీ చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇదిగోండి సీక్రెట్ రెసిపీ అండి, ఏం లేదు నవ్వుకోవద్దు ప్లీజ్. ఇది మజ్జిగ అండి, నేను మజ్జిగ కానీ పెరుగు కానీ వేస్తానమాట. ఇంకా పసుపు కూడా వేసి ముక్కలన్నీ వేసి బాగా చక్కగా కలుపుకున్న తర్వాత కొద్దిగా మజ్జిగ అయితే వేసేసుకొని పైన అయితే నీళ్ళ మూత అంటే మూత పెట్టి ఆ మూత మీద నీళ్ళు అయితే పోసేసుకుంటానండి. ఈ మజ్జిగ కానీ పెరుగు కానీ వేసుకుంటే ఈ టేస్ట్ అయితే ఎంత బాగుంటుందంటే, బాగా కూర చేసేసుకొని వేడి వేడిగా అన్నంలో ఇట్లా కర్రీ పెట్టుకుని తింటే ఒకసారి ట్రై చేయండి. అంటే ఇప్పుడు నేను మీకు ఇంకా రెసిపీ మొత్తం కంప్లీట్గా అయితే చూపించలేదు, మధ్యలో చెప్తున్నాను అంత బాగుంటుంది అని.
అండి గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడు టైం అయితే 12:45 అయిపోయింది.
గుడికి వెళ్ళి వచ్చాం కదండి, వాచిపోయింది. 2 కిలోమీటర్స్ ఉంది గుడి. నేనే మా వారి బండి మీద వెళ్దాం అంటే వద్దు వద్దు నడుచుకుంటా వెళ్దాము, వాకింగ్ అయినట్టు ఉంటుందని చెప్పేసి నడుచుకుంటా వెళ్ళాము. శ్రీనికాని కూడా తీసుకెళ్ళలేదు, అంత దూరం నడుస్తుందా లేదని. నాకు వచ్చేసరికి అయిపోయింది పని. సో ఇవాళ దత్తాత్రేయ జయంతి కదండి, అందుకని గుడికి అయితే వెళ్ళాం. బట్ ముందు రోజు ప్లాన్ చేసుకుని ప్రసాదం చేసుకుని వెళ్ళేదాన్నండి. ప్లాన్ లేకుండా వెళ్ళిపోయాం కదా, ప్రసాదం అయితే చేసుకోలేకపోయాను. ఇంకా గుడికైతే వెళ్ళేసి వచ్చేసి ముందు ఒక పావు గంట అలా కూర్చున్నాను అనమాట. ఇంకా లేచి ఇంకా దోసకాయ కూరకైతే పెట్టేశాను పొయ్యి మీద. ఇంకా అన్నం కూడా ఉడుకుతుందండి. ఇంకా గొంతు దగ్గొస్తుంది 2 డేస్ నుంచి. పసుపు పాలు తాగుదామని నాకు, అమ్మకి, శ్రేణికాకి ముగ్గురికి పసుపు పాలు కలిపేశాను. అటు కూర ఉడుకుతుంది, ఇటు నేనైతే పాలు తాగేస్తాను. తాగేస్తూ ఇంకా పని అయితే చేసేసుకుంటాను. ఏమేమి షాపింగ్ చేశాను చూపిద్దామంటే అన్నీ ఇక్కడ కొన్ని, విజయవాడలో కొన్ని, అక్క వాళ్ళ దగ్గర కొన్ని, అలా అలాగా ఉన్నాయన్నమాట థింగ్స్. నా దగ్గర కొన్ని థింగ్సే ఉన్నాయండి. అవైతే నిదానంగా ఒక వీడియో అయితే తీద్దామని చూస్తున్నాను. ఒక వీడియో షూట్ చేసి చూపిస్తాను. ఏదండి ఇంకా వీడియో అనేది మన బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఇంకా ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా అల్లము, కొంచెం పచ్చిమిర్చి అండ్ కొంచెం పచ్చి కొబ్బరి అండి. మీరు ఎంత కారం తినగలరో, ఎంత మసాలా తినగలరో, అంటే మేము అల్లం కొంచెమే వేస్తామండి. మీరు కొంచెం అల్లం ఫ్లేవర్ ఎక్కువ తినగలరనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ పచ్చిమిర్చి ఒక 5-6 వేసుకున్నానండి. కొంచెం పచ్చి కొబ్బరి వేసేసాను. ఇవన్నీ మిక్సీ పట్టుకుంటున్నాను అండి. మిక్సీ పట్టిన ఈ పేస్ట్ని అయితే నేను ఇప్పుడు దోసకాయ కర్రీలో వేసేసుకుంటాను. అసలు ఇది మెయిన్ టేస్ట్ అండి. చాలా ఇట్లా చేస్తే కూర అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒక్కోసారి ఇది కనుక చేయకపోతే ఓన్లీ ఎర్రకారం ఉంటుంది కదా, ఎర్రకారము పచ్చి కొబ్బరి, లేదంటే ఎర్రకారము ఎండు కొబ్బరి, అలా అవి వేస్ట్ చేస్తాము. అసలు తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి కర్రీ. పిల్లలకు కూడా ఫస్ట్ చూసారా, ఫస్ట్ కొద్దిగా ఒక స్పూనే వేసాను. ఎందుకంటే పిల్లలకి కొంచెం ఉడకనిచ్చి ఇది వేసిన తర్వాత ఇంకొక 10 నిమిషాలు అయితే ఉడకనిస్తే 10 నిమిషాలు ఈజీగా పట్టుద్దండి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత అప్పుడు పిల్లలకి ఒక గిన్నెలో తీసేసి మళ్ళీ మాకు మిగతాది ఉంటుంది కదండి మిక్సీలో, మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంటుంది కదా, అది వేసేసి చక్కగా ఇంకొక 10 నిమిషాలు ఉడకనిస్తే చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. మా పిల్లలు కూడా ఇష్టంగా తినేశారు. దోసకాయ ముక్క చాలా నోటికి భలే తగులుతుందండి. ఇక్కడ మాకు బెంగళూరులో ఉంటాయి కానీ ఇవి బెంగళూరు దోసకాయలు కాదంటండి, కేరళ దోసకాయలంట. మీరు 100 కాయలు తీసుకుంటే నాకు తెలిసి 100 కాయలు 100 కాయలు, లేకపోతే 99 కాయలు చేదుంటాయి. అస్సలు బాగా టేస్ట్ కూడా పులుపు ఉండదు, చప్పదనంగా ఉంటాయండి. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా వారికి అయితే ప్లేట్లో పెట్టిస్తున్నా వేడి వేడిగా కర్రీ అయితే. బయట వాతావరణం కూడా ఇంకా అందులో ఈ కూర చేసిన రోజు బయట వర్షం పడుతుంది. మా వారికి చాలా అంటే చాలా ఫేవరెట్ కర్రీ అండి. ఇంక ఈయనకి ఇలా అన్నం పెట్టిస్తే హ్యాపీగా తిన్నారు.
ఇంక మధ్యాహ్నం భోజనాలు అయిపోయినాయండి. ఇంకా ఒక 3 అవర్స్ తర్వాత అయితే ఇంక మళ్ళీ మా వాళ్ళు ఇంక ఏదో ఒకటి స్నాక్ అడుగుతుంటే పిల్లలకు కూడా నేను ముందు రోజు నేను పిండి కలుపుకున్న పిండి అయితే ఉంది కదండి, అదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను కదా. ఇంకా అవైతే తీసి పిల్లలకి అందరికీ తలా ఒకటి రెండు అలా వచ్చి కొద్దిగా ఉందిలేండి పిండి, అవి వేసిచ్చేసి ఇంకా పిల్లల్ని అయితే డ్యాన్స్ క్లాస్కి అయితే తీసుకెళ్తున్నాను. నేను కూడా చేతిలో పెట్టుకుని తినుకుంటా వెళ్తున్నానండి. సజ్జపిండి రొట్టెలు ఉన్నాయి కదా, అవి నోటికి భలే ఉన్నాయండి, ఎంత బాగున్నాయో టేస్ట్. ఇక్కడ మా పిల్లలు చూడండి కొట్టుకుంటున్నారు, దేనికోసమో చెప్తాను.
నీ తపాలు
ఇవ్వు ఇవ్వు ఇవ్వు.
తపాలు కింద పడుతుంది. 6 అయింది. ఇదిగో వీళ్ళిద్దరిని తీసుకొని క్లాస్కి అయితే వచ్చాను. ఇద్దరు కోతుల్ని తీసుకొని దారి పొడుగునా గోల గోల అనమాట. నిన్న సజ్జపిండి తపాలు చెక్కలు చేశాను కదా, అది కొంచెం ఉంటే వేసాను, ఇప్పుడు దానికోసం కొట్టుకుంటున్నారు. రాత్రేమో కారం కారం అని చెరు రెండే తిన్నారు, ఇప్పుడేమో కావాలని కొట్టుకుంటున్నారు. ఇంకా రేపు మార్నింగ్ చేసి ఇస్తాలే అని అయితే చెప్పాను. పద, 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 పద.
Hi friends. Hi friends.
అదండి, మనం టేస్టీగా చేసి పెడితే పిల్లలు చక్కగా తింటారు, హెల్దీ ఫుడ్ కాబట్టి మళ్ళీ రేపైనా చేసి పెట్టచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో ఇప్పుడైతే డ్యాన్స్ క్లాస్ తీసుకొచ్చాను, వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుందండి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much అండి. బాయ్ అండి.